కూడా నమస్కారం తెలియచేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పెనుకొండ కోఆర్డినేటర్గా నన్ను పోస్ట్ చేసిన వెంటనే నేను అక్కడకు పోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా తలారి రంగయ్య గారిని కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నియమించడం నియమించడం జరిగింది. ప్రజలందరికీ కూడా, కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అందరూ కూడా కలిసి మెలిసి కష్టపడి ప్రతి ఊర్లో కూడా, ఆ రోజు కళ్యాణదుర్గం అంటే రెండు వేల పద్నాలుగులో the third highest majority in Andhra Pradesh రాష్ట్రం టీడీపీకు. అలాంటి దాన్ని ప్రతి ఊర్లో కూడా, ప్రతి క్యాడర్, ప్రతి ఊర్లో, ప్రతి చిన్న విలేజ్లో కూడా క్యాడర్ బిల్డప్ చేసుకుంటూ ఈ పదేళ్ళు కూడా బాగా క్యాడర్ని బిల్డప్ చేసుకుని పార్టీని చాలా కష్టపడి అందరూ కూడా కలిసి కట్టుగా లీడర్షిప్ క్వాలిటీస్ని చాలామంది లీడర్స్లో కూడా తీసుకొని వచ్చి కళ్యాణ్ దుర్గాన్ని ఈరోజు మనము చాలా మంచి ఒక వైఎస్ఆర్సీపీ కోటగా మనమందరూ కూడా మీ కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా సహాయ సహకారంతో ఆ రోజు కట్టినాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ఆ ఫైవ్ ఇయర్స్ మనము ఆపోజిషన్లో బాగానే పోరాడినాం. ప్రతి ఇష్యూస్ కూడా టీడీపీ వాళ్ళు ఏదైతే చేసినారో ప్రతి ఇష్యూస్ కూడా రేజ్ చేసి దాన్ని ఫైట్ చేసినాం బాగా కూడా. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీ అందరి సహాయ సహకారంతో, లీడర్స్, మా ప్రజలందరి సహాయ సహకారంతో చాలా హయ్యెస్ట్ మెజారిటీ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రానంత ఒక గతంలో రానంత ఒక మెజారిటీ, ఇంచుమించు ఇరవై వేల మెజారిటీ తీసుకుని వచ్చినామంటే అది కళ్యాణదుర్గంలో ఆషామాష కాదు, ప్రతి ఒక్కరి సాయంతో సాధించగలిగినాం. దయచేసి అటువంటి సహాయ సహకారంను ఈరోజు మీరందరూ కూడా తలారి రంగయ్య గారికి అందించాలని మా లీడర్స్, క్యాడర్, ప్రజలందరూ కూడా ఇప్పటికీ అప్పుడే బాగా అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. పార్టీకి ఇంకా మెరుగుగా పనిచేయాలి. ఎందుకంటే జగనన్న ఎప్పుడు కూడా మనం పార్టీ లైన్లో ఆలోచించాలి. జగనన్న why not one సెవెంటీకు one seventy five అనే టార్గెట్, అనే నినాదంతో జగనన్న వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ కూడా అది సాధన చేయాలంటే ఇక్కడ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ పార్టీ లైన్ ఇంపార్టెంట్. కాబట్టి దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఏదైతే సహాయ సహకారం నాకు అందించినారో అటువంటి సహాయ సహకారం కూడా ఇప్పటికి కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్తకు మీరు అందించాలి అని ప్రతి ఒక్కరికి కూడా మనస్పూర్వకంగా తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా మా శంకరన్న కూడా వస్తున్నారు కాబట్టి శంకరన్నకు కూడా మీరు భారీ మెజారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఆయన కూడా అదే ఏదైతే ఆత్మీయత, ఆ ప్రేమతో రెండు వేల పంతొమ్మిదిలో అందరూ కలిసికట్టుగా పనిచేసినామో ఎం ఎమ్మెల్యే అభ్యర్థికు, ఎంపీ అభ్యర్థికు మీరందరూ కూడా పనిచేయాలి, సహకరించాలి అని మనస్పూర్వకంగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను.